లోపల సైడ్ కూడా ఇట్లా వేసిన చిన్నగా, బయట సైడ్ అట్లా వేసిన చిన్నగా. ఇట్లా ఇదంతా వేసినాం అన్నట్టు కలర్. ఇదైతే ముందు కడప ఇట్లా జాజి కలర్ వేసి మనం ఇట్లా ముగ్గులు వేసుకుంటేనైతే మంచిగా కనబడుతుంది. ఇట్లా నిండుగా మనం పాతకాలం నాడు ఎర్ర ఎర్రమట్టి అలికి ఇట్లా మంచిగా మనం ముగ్గులు వేసుకునేది కదా పండుగ పండుగలకి. మంచిగా మనం పండుగ పండుగలకి కాకుండా ఇట్లా జాజి కలర్ కలర్ అనేది వేసుకొని మనం ఇంటి ముందట ఇట్లా ముగ్గులు వేసుకుంటేనైతే నీట్గా కనబడుతుంది, మంచిగా అనిపిస్తుంది కూడా మనకు కూడా. ఇట్లా జాజి కలర్ అయితే నిన్న నైట్ వేసాము, తెల్లర వరకు ఆరిపోయింది. ఇది ఇవాళ అయితే ముగ్గులు వేసిన మంచిగా ఇట్లా. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.